శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలా ఉంటాయనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశి అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వరకు కుంభరాశి కింద పరిగణించబడుతుంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు దశమ స్థానంలో, అలాగే శనికేతువులు లాభస్థానంలో, పంచమంలో రాహువు ఈ నెలలో సంచరిస్తున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు రవి, కుజ, బుధ, శుక్రులు సప్తమ స్థానంలో, తదుపరి పదమూడో తారీఖు నుంచి నెలాఖరి వరకు రవి, కుజ, బుధ, శుక్రులు అష్టమ స్థానంలో సంచరించడం అనేటువంటిది ఈ నెల ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తుంది. సహజసిద్ధంగానే స్వేచ్ఛాప్రియత్వం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, అలాగే విశాలమైన మనస్తత్వం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల మానసికంగా కొంత ఉల్లాసాన్ని చేకూర్చేటువంటి విధంగా నడవబోతుంది. అంటే ఒకటి నుంచి పన్నెండవ తారీఖు వరకు వీళ్ళకి ఆకస్మిక ధనలాభం, గతంలో ఇచ్చినటువంటి రుణాలు తిరిగి పొందగలగటం, అంటే ఆ గతంలో ఎవరికైతే రుణం ఇచ్చారో ఈ బాకీలు రావనుకున్నవి ఏవైతే ఉంటాయో అవి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఈ కుంభరాశికి గోచరిస్తోంది. అదేవిధంగా ఇక్కడ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు సహజంగానే అనేక రకాలైన శక్తి సామర్థ్యాలని, బహుముఖ ప్రజ్ఞని కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఏ పనినైనా చాలా సునాయాసంగా సున్నితమైన దృష్టితో చూసి చక్కగా తార్కికంగా ఆలోచించి చేయగలుగుతారు. అటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ ప్రధాన గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లో ఉండటం వలన ఈ సెప్టెంబర్ నెల దాదాపుగా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆకస్మిక ధనప్రాప్తినిస్తుంది, మంచి విజయాలని, విక్టరీస్ని సమకూర్చి పెడుతుందని చెప్పడంలో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏదీ లేదు. అయితే ఇక్కడ సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుంచి రవి, కుజ, బుధ, శుక్రులు అష్టమ స్థానంలో సంచరించటం వలన కొద్దిగా వీళ్ళకి రక్త ప్రసరణకు సంబంధించి కానీ, బీపీకి సంబంధించి కానీ, కొంచెం అనూహ్యమైనటువంటి శిరోవేదన కానీ, నడుము నొప్పులు ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సహజంగానే అధికంగా శ్రమ చేయటం వలన, అలాగే ఆహార విహార నియమాల్లో నియమిత క్రమశిక్షణ లేకపోవటం వలన ఈ కుంభరాశి వాళ్ళకి ఇటువంటి పరిస్థితి కలుగుతుంది. కనుక ఈ సెప్టెంబర్ మాసంలో కుంభరాశిలో జన్మించిన స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే ఖచ్చితంగా నిర్దిష్టమైన వేళల్లో ఆహారాన్ని తీసుకోవాలి. మంచి నిద్రని గనక, ఇట్లాగే మంచి పని వేళల్ని కూడా ఒక సిస్టమైజ్ చేసుకుని గనక చేసుకోగలిగితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సెప్టెంబర్ నెలలో విజయాలన్నీ వీళ్ళ ముందరే ఉంటాయనేటువంటిది చెప్పటంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో పుణ్యక్షేత్ర సందర్శనం, తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అంటే తిరుపతి, షిరిడి వంటి పుణ్యక్షేత్రాలని ఈ మాసంలో ఖచ్చితంగా సందర్శిస్తారు. ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. ఇష్టదేవత ఇష్టదేవత సాక్షాత్కారం అంటే మనసులో ఇష్టపడ్డటువంటి దేవుడి యొక్క దర్శనాన్ని ఈ సెప్టెంబర్ నెలలో చేయగలుగుతారు. పూజ పునస్కారాలు, యజ్ఞ యాగాది క్రతువులు విస్తృతంగా ఈ సెప్టెంబర్ నెలలో ఈ కుంభరాశి వాళ్ళు చేస్తారు. వాటి యొక్క అనంతమైన పుణ్యఫలం వలన వీళ్ళు మంచి ధనలాభాన్ని పొందుతారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాల నుంచి విముక్తిని పొందుతారు. సహజంగానే పాతకి కొత్తకి మధ్య, అంటే పాత తరానికి కొత్త తరానికి మధ్య వారధి లాంటి ఈ కుంభరాశి వాళ్ళు వీళ్ళు కొత్త విషయాలని కనుక్కోవడంలో మంచి సమర్థత కలిగి ఉంటారు. అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాలని ఎన్నో వీళ్ళు తీసుకురాగలిగి వీళ్ళు సమాజ హితం కోరటం అనేటువంటిది చక్కటి లక్షణంగా ఈ కుంభరాశి వాళ్ళకి చెప్పబడుతుంది. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల ఖచ్చితంగా వీళ్ళు అనుకున్న వాటిల్లో ఒక విజయం లభించి తీరుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి సెప్టెంబర్ నెల ప్రథమార్థం వాళ్ళు అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. అంటే వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ ర్యాంకులు, అలాగే వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులు సాధించడం అనేది ఈ నెలలో జరుగుతోంది. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుకున్న స్థానాలకి ట్రాన్స్ఫర్ కావటం, అలాగే ప్రమోషన్లు లభించడం అనేటువంటిది ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం బ్యాంకు రుణాల కోసం ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసంలో రుణాలు మంజూరు అవుతాయి. వాళ్ళ వ్యాపారాన్ని విస్తరణ చేసుకోగలుగుతారు, ఎన్నో బాకీలు తీర్చగలుగుతారు. అదేవిధంగా కొత్త ధనాదాయ మార్గాల్ని స్థాప స్థాపించగలుగుతారు. అంటే కొత్తగా ఒక వ్యాపారాన్ని కూడా, అలాగే వాళ్ళకున్న వ్యాపారాలకు తోడుగా మరొక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేటువంటి సమయంగా ఈ సెప్టెంబర్ నెలని మనం ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇక అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యతా కాలంగా ఈ సెప్టెంబర్ నెల ఉంటుంది. అంటే చాలా కాలంగా సంబంధాలు చూసి నచ్చక ఎవరైతే ఇబ్బంది పడతారో కుంభరాశి వాళ్ళకి ఏది ఒక పట్టాన్ని నచ్చదు. ఆ నచ్చనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఈ నెలలో వాళ్ళ కోరికలన్నిటికీ అనుకూలంగా తగినటువంటి సంబంధాలు ఈ సెప్టెంబర్ నెలలో వస్తాయి. కాబట్టి అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్య కాలంగా ఈ సెప్టెంబర్ మాసం ఉంటుంది. అదేవిధంగా పునర్వివాహం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే గతంలో దురదృష్టవశాత్తు విడాకులు తీసుకుని మరలా వివాహం చేసుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళకి సరైన జీవిత భాగస్వామి ఎదురు ఎదురుపడేటువంటి సమయంగా ఈ సెప్టెంబర్ నెలని మనం చెప్పటం జరుగుతోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ కుంభరాశిలో ఉన్నారో వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు వంటివి ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాయి. అంటే వీసా, గ్రీన్ కార్డు కోసం అప్లై చేసేటువంటి వాళ్ళకి అవి ఖచ్చితంగా వస్తాయి. విదేశీ యానాల కోసం ప్రయాణం చే ప్రయత్నం చేసేటువంటి, అంటే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఎవరైతే విదేశీ యాన ప్రయత్నాలు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ నెలలో విదేశీ యానం జరిగి తీరుతుంది. అంటే సముద్రం దాటి తీరతారు. అలాగే శుభకార్యాలు చెయ్యాలని అనుకుంటుంటారో ఎవరైతే ఈ కుంభరాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో మంచి శుభకార్యాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, పుణ్యకార్యాలు చేస్తారు. ఇవన్నీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో జరిగి తీరతాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు ఎక్స్పెక్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెప్టెంబర్ ప్రథమార్థంలోనే వాళ్ళకి ప్రమోషన్లు, అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నించేటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా చెప్పబడుతోంది. ఖచ్చితంగా శుభవార్తలు సంతాన పరంగా వింటారు. సంతాన పురోగతి పరంగా గతంలో సంతానం నుంచి వీళ్ళు పడ్డ బాధల నుంచి, అంటే సంతానం వలన, సంతానాలకు ఉన్నటువంటి సమస్యల వలన వీళ్ళు పడ్డ బాధల నుంచి విముక్తి పొందే మాసంగా ఈ సెప్టెంబర్ నెలని చెప్పవచ్చు. అంటే వాళ్ళకున్న కష్టాలన్నీ తీరుస్తారు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఈ నెలలో ఏర్పాటు చేయగలుగుతారు. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మంచి మంచి అవకాశాలు, అవార్డులు, రివార్డులు వస్తాయి. ఈ కుంభరాశి వాళ్ళు సహజంగానే డబ్బు కన్నా కూడా పేరు ప్రతిష్టలకి ఇంపార్టెన్స్ ఇస్తారు కనుక వాళ్ళకి ధనాదాయ మార్గాల కంటే కూడా మంచి పేరు ప్రతిష్టలు, అవార్డులు ఎక్కువగా రావటం ఈ సినీ టీవీ రంగ కళాకారులకి జరుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి ప్రజాకర్షణ, జనాకర్షణ అధికంగా లభించి విపరీతమైన మానసికమైనటువంటి తృప్తిని పొందుతారు, మంచి పదవిని పొందుతారు. ఇకపోతే దీర్ఘకాలికంగా రోగాలతో బాధపడేటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసంలో ఆ రోగాలను వదిలించుకుని చక్కగా మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. అయితే ఇందాక మనం చెప్పినట్లుగా ఈ కుంభరాశి వాళ్ళకి సహజ సిద్ధంగానే ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి విపరీతమైన ఆలోచనతో కలిగి ఉండటం, ఊహాలోకాల్లో విహ విహరించటం ఇలాంటివి జరగటం వలన నిద్రలేమి, ఆహార విహారాల్లో క్రమశిక్షణ లేకపోవటం, అంటే సరైన వేళకి ఆహారం తీసుకోకపోవటం, అలాగే వేళగాని వేళల్లో విహరించటం అంటే ప్రయాణాలు చేయటం, ఇట్లా ఎలా పడితే అలా చేయకుండా ఒక నిర్దిష్టమైనటువంటి క్రమశిక్షణని పాటించగలిగితే, అదేవిధంగా యోగా, మెడిటేషన్ వంటివి గనక ఈ సెప్టెంబర్ మాసంలో గనక పాటించగలిగితే, ఈ యోగా, మెడిటేషన్ వంటివి ఈ కుంభరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకొనగలిగితే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యాలన్నీ కూడా చేత్తో తీసేసినట్టుగా వెళ్ళిపోతాయని చెప్పటం ఏమాత్రం సంశయం లేనటువంటి విషయంగా చెప్తున్నాం. అయితే ఇక కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిగా అనుకూలమైన కాలంగా అమ్ముడుపోని స్థలాలు అమ్ముడుపోయే దిశగా ప్రయాణం చేస్తాయి. అలాగే నిర్మాణ రంగం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. కొత్తగా ప్రెస్టీజియస్ వెంచర్స్, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ చేపట్టి మంచి విజయ పథంలో దూసుకు వెళ్ళడానికి ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలని ఇస్తుంది. ఇక కుంభరాశిలో జన్మించిన స్త్రీలు సహజ సిద్ధంగానే కుటుంబం పట్ల, అయిన వాళ్ళ పట్ల ఆపేక్షలు, ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు గనక వాళ్ళకి కుటుంబ సభ్యుల పూర్తి సహకారం లభించి చక్కటి జీవితాన్ని గడుపుతారు. భర్తతోనూ పిల్లలతోనూ కలిసి మంచి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పిక్నిక్లు చేస్తారు. మంచి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని చక్కటి మానసికమైన అనుభూతిని ఈ కుంభరాశి వాళ్ళు, ముఖ్యంగా కుంభరాశి స్త్రీలు పొందగలుగుతారు. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అనుకూలమైన తేదీలుగా ఒకటి, నాలుగు, పది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటిగా చెప్పబడుతుంది. ఈ తేదీల్లో గనక ముఖ్యమైన కార్యక్రమాలను గనక ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు, అనుకున్న పనులన్నీ చేస్తారు. అలాగే ప్రతికూలమైన తేదీలుగా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరుగా చెప్పబడుతుంది. ఈ ముఖ్యమైన పనులని ఈ ప్రతికూలమైన తేదీల్లో మరుసటి రోజుకు వాయిదా వేసుకుని గనక చేయగలిగితే వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అపజయం అనేదే లేకుండా పోతుంది. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో అనుకూలమైన రంగులుగా గ్రే కలరు, సిల్వర్ కలరు అంటే గచ్చకాయ రంగు, వెండి రంగు అనేటువంటివి చెప్పబడుతున్నాయి. ఈ దీని తాలూకు దుస్తులను కానీ గ్యాడ్జెట్స్ను కానీ వాడి మంచి అనుకూలమైన ఫలితాలని పొందటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. సహజ సిద్ధంగానే ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధమాడని, నిజాయితీ తప్పని ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ నీతి నిజాయితీలే వాళ్ళని రక్షించి మంచి స్థితికి చేరుస్తాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. అంటే అనుకోని డబ్బు చేతికి అందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అనుకోని ధనం వచ్చిన తర్వాత దాన్ని ఎలా పెట్టుబడి పెట్టాలనేటువంటి విషయంలో కొంత కన్ఫ్యూజన్కి గురవుతారు. ఏమీ కన్ఫ్యూజన్కి గురి కాకుండా చుట్టుపక్కల వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రభావానికి లోనవ్వకుండా మీ బుద్ధికి మీ మనసుకి తోచిన విధంగా ప్రయత్నించి పెట్టుబడులు కనుక పెట్టేటట్లయితే ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో కుంభరాశి వాళ్ళు అఖండమైన విజయాన్ని, అంతులేని ధనలాభాన్ని పొందుతారు. దీర్ఘకాలికంగా ఉన్న రోగాల్ని, రుష్టుల్ని వదులుచుకుని మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. అన్నింటా విజయం సాధించగలుగుతారు. ఇవి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయాలు. అయితే ఓవరాల్గా ఆలోచిస్తే సెప్టెంబర్ నెల కుంభరాశి వాళ్ళకి అత్యంత యోగ్యమైనటువంటి కాలంగా కనిపిస్తోంది. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అరసవెల్లి సూర్య దేవాలయాన్ని గనక సందర్శించగలిగితే, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి రెమెడీస్ పాటించగలిగిన, సూర్యుడికి సంబంధించి సూర్య నమస్కారాలు చేయగలిగిన వీళ్ళకి మంచి ఆరోగ్యం లభిస్తుంది, జీర్ణశక్తి వృద్ధి పొందుతుంది, ఇటువంటి నరాల బలహీనతలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రెమెడీస్ పాటించి కుంభరాశి వాళ్ళు మంచి విజయపథంలో దూసుకుపోతారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.